నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు వివిధ రూపాల్లో ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. పనిచేసేటటువంటి ప్రదేశంలో జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. కష్టపడటం, ఆర్థికపరమైనటువంటి లాభాలు పొందటం జరుగుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భద్రకాళి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి బిల్వార్చన నిర్వహించి చిత్రాన్నమును నివేదన చేయండి. వృషభ రాశి వారు పనుల్లో నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఊహించినటువంటి వార్తలు వింటూ ఉంటారు. ఆర్థిక పరిస్థితులు ఆశాజనకంగా ఉంటాయి. పెట్టుబడుల వలన లాభాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ చండికాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి నేయి కలిపిన అన్నమును నివేదన చేయండి. మిథున రాశి వాళ్లకు ఈరోజు ఆరంభాలు అనుకూలిస్తుంటాయి. కానీ గందరగోళ పరిస్థితులు కూడా ఉంటాయి. మానసికంగా తమ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా వ్యవహరించండి. వివిధ రూపాల్లో పెద్దవారి యొక్క సలహాలు మీకు మేలు చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ పూజను నిర్వహించి అమ్మవారికి అరటి పండును నివేదన చేయండి. కర్కాటక రాశి వార్లకు వ్యక్తిగత కార్యక్రమాల్లో కొంత అనిశ్చితి వాతావరణం కనిపిస్తుంది. సోమరితనంగా ఉండకూడదు. వివిధ రూపాల్లో చేపట్టిన కార్యక్రమాలను పట్టుదలతో పూర్తి చేస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కాళరాత్రి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి దుర్గా కవచమును సమర్పణ చేసి, ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కాళరాత్రి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా కవచమును పారాయణం చేసి అమ్మవారికి విశేషమైనటువంటి ద్రాక్ష పళ్ళను నివేదన చేయండి. సింహరాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి పనులను ఓపికతో జాగ్రత్తగా పూర్తి చేస్తుండాలి. కోపతాపాలు పెంచుకోకూడదు. కుటుంబ పరంగా గందరగోళంగా ఉన్నటువంటి పరిస్థితులను జాగ్రత్తగా అధిగమించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భగవతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి బెల్లము పొంగలిని నివేదన చేయండి.
కన్యారాశి వాళ్లకు ఈరోజు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రతి విషయంలో సంయమనంతో వ్యవహరించాలి. వివిధ రూపాల్లో చిన్న చిన్న పొరపాట్లు జరిగేందుకు ఆస్కారం ఉన్నందున అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అపరాజితాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేసి లడ్డూలను నివేదన చేయాలి. తులారాశి వారు పనుల్లో నిర్లక్ష్యాలు కలగకుండా జాగ్రత్త పడాలి. భావోద్వేగాలపైన నియంత్రణను జాగ్రత్తగా కాపాడుకోవాలి. వివిధ రూపాల్లో అనారోగ్య సమస్యలు కనిపిస్తున్నాయి. ఆహార విహారాదుల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. జాగ్రత్తలు పాటించాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ జగదంబ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి వడపప్పును నివేదన చేయాలి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. ప్రభుత్వ సంబంధమైనటువంటి కార్యక్రమాలను పూర్తి చేస్తారు. వ్యాపారంలో అనుకూలతలు పెంచుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మాహేశ్వరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ పార్వతీ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి కట్టు పొంగలిని నివేదన చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి ఆర్థిక కార్యక్రమాలను చేపడతారు. కుటుంబ సభ్యుల యొక్క ఉద్దేశ్యాలు కనుక్కునే ప్రయత్నం చేస్తుంటారు. ఇతరులకు సలహాలు ఇచ్చే ప్రయత్నాలుంటాయి. జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారి సప్తశ్లోకి పారాయణం చేసుకుని పాయసమును నివేదన చేయండి. మకర రాశి వారు ఈరోజు గౌరవాన్ని పెంచుకునే ప్రయత్నం చేస్తుంటారు. ఆర్థిక ఇబ్బందులు కొంత వెంటాడుతూ ఉంటాయి. పెద్దల యొక్క సహకారంతో సమస్యలను అధిగమిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రుద్రాణి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ చండీ కవచమును పారాయణం చేసి పెరుగన్నమును నివేదన చేయండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు సాధారణంగా ఉంటుంది. పని ఒత్తిడి పెరగకుండా జాగ్రత్త పడండి. మానసికమైనటువంటి ఒత్తిడి పెంచుకోకూడదు. ఆరోగ్యాలను కూడా కాపాడుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శాకంబరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ విశేషమైనటువంటి అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి పేదవారికి కాయగూరలు దానం చేయండి.
మీనరాశి వార్లకు ఈరోజు ఆరంభం కొంత గందరగోళంగా ఉంటుంది. అలాగే వివిధ రూపాల్లో చేపట్టే పనులు ఆలస్యం కాకుండా జాగ్రత్త పడండి. పనుల్లో నిర్లక్ష్యం అనేది ఇబ్బందులను కలగచేస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి దీపార్చన నిర్వహించి పరమాన్నమును నివేదన చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.